Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good morning friends. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ఎంత దిగుమతి వచ్చింది ఈరోజు టమాటా అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో నిన్న ఎలా వచ్చిందో అలాగే వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే ఒక కొద్ది ఒక రెండు మూడు మండీల్లో మాత్రం కొద్దిగా తక్కువ వచ్చింది సరుకు. ధరలు ఇంకెలా ఉంటాయో చూడాలి. మార్కెట్ అంతా చూసుకుంటే కూడా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. కాకపోతే ఒక రెండు మండీలు మూడు మండీల్లో కొద్దిగా తక్కువగా వచ్చింది సరుకు అయితే కనుక. నిన్నైతే కనుక తొంభై రూపాయలు వంద రూపాయలు టాప్ ధర ఉండింది ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా ఎలా ఉంటుందో చూడాలి. ధరలు అయితే కనుక తొమ్మిది గంటల పైన ఏడు గంటల పైన స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆరున్నరకంతా స్టార్ట్ అయిపోతాయి కలికిరి మార్కెట్లో ధరలు అనేది. ఇంకా సరుకు కూడా ఒక్కొక్కసారి తెల్లారితో కూడా దిగుమతి అయితే వస్తుంది. ఇప్పుడు ఎంత ఉంటుంది అనేది ఇంకా వేసి చూడాలి ఫ్రెండ్స్. కాకపోతే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. కాకపోతే కొద్దిగా అయితే తగ్గింది, ఒక రెండు మూడు మండీల్లో తక్కువగా వచ్చిందనమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.